సురేంద్ర బాబు గారిని,
ఎర్రంటపాలెం నేను మళ్ళీ ఆరో కాడ
కటి సూరిబాబు గారిని
తాడి ఇరిగింది.
Sai Raghavendra cold storage.
బాబు జతల ప్రదర్శన పూర్తి చేసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి. మళ్ళీ మీకు ఇష్టమైనప్పుడు ఎప్పుడో పన్నెండు ఒంటి గంటకి వెళ్తే అక్కడ ఎవరు ఉండరు, త్వరగా వెళ్ళి భోజనం చేయండి ఆంజనేయ స్వామి గుడి దగ్గర. తంగిరాల సౌమ్య గారు యూత్, రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, లగడపాటి అంజిబాబు చౌదరి గారు, సంతగుడిపాడు వారి జత రావాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. పదిహేనో జత వారు రెడీగా ఉండాలి. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
గురు నువ్వు సౌండ్ తగ్గియాలా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది రేపు మార్నింగ్ వచ్చింది. లాగేసి పెట్టారు, అప్లోడ్ చేసి ఆ పాటే వచ్చింది. పాట సెట్ చేశారు, ఆ పాటే వచ్చింది.
కామెంట్ రాలేదు, కామెంట్స్ రాలేదు, సౌండ్ కాడే ఉంది.
లేదు.
రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తినొత్తావా? తినొత్తా అంటే కరోనా తోలుతాడికి నీ కాడికి తీయడానికి. తినొత్తా అంటే నీ కాడికి కరోనా కరోనా తోలుతా నలుగురు ఎవరు తిప్పుతురు. సరే పోదాం ఉండు.
జత వారు రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
తొమ్మిది పెడతారు. మొన్న పన్నెండు భోజనం పెట్టారు.
తినొత్తా తొందరగా పోను.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దాన్ని ఆడ చూసినావు నువ్వు దేవాన్ని లైవ్లో ఏ పని అంత మించి ఆడకూడదా?
చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. చెన్నాకొలను ఒక చేతితో.
ఏ ఇయర్లో? థర్డా థర్డ్ ఇయర్నా ఫోర్త్ ఇయర్లో?
పద్నాలుగో జత వారు రావాలి.
ఫిబ్రవరి వద్దాం అనుకున్నాం, కుదరలా. అయినా మేము చూడటమే.
ఛార్జింగ్ కేబుల్ ఉంది బోలో.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కేబుల్ కేబుల్ ఉన్నాయి, కేబుల్ లేదు.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాకు సిపిది నార్మల్ది కావాలి, కేబుల్ కావాలి అంతే.
పద్నాలుగో జత వారు పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు, లగడపాటి అంజిబాబు చౌదరి గారు సంతగుడిపాడు.
సిపిన్ కాదు, నార్మల్ నార్మల్ సిపిన్ నా కాడ రెండు ఉన్నాయి.
రావాలండి, వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
నేను లేదంటే ఏం చేస్తాడు? తాతయ్యలు మన దసరాలు ఇరు వెళ్ళాడు, కెమెరా తీసి వెళ్ళాడు దోతరారు. స్పీడ్గా దోతరా.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తంగిరాల సౌమ్య గారు యూత్, రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు రాఘవాపురం, నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గౌరవ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య గారు యూత్, రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు రాఘవాపురం, నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. తంగిరాల సౌమ్య గారు యూత్, రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు రావాలండి, త్వరగా వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి రెండు నిమిషాల్లో. తంగిరాల సౌమ్య గారు యూత్, రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో జత వారు రావాలి. నాలుగు నిమిషముల ఉన్నది. తంగిరాల సౌమ్య గారు, రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో జత వారు రావాలండి.
బాబు కోర్టులోకి నీళ్లు రాని మాకండి. మూడు నిమిషములు ఉన్నది. తంగిరాల సౌమ్య గారు యూత్, రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని.
టిఫిన్ తెచ్చారు బ్రో, టిఫిన్ తెచ్చారు.
ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ట్రాక్టర్ రాని అయ్యా,
ఏంది ఎస్ఎస్ఆర్ లైవ్ లైవ్ ఇది?
సమయము పూర్తయినది. బాబు నీళ్లు పోయి మాకండి, కోర్టులోకి రాని మాకండి.
కాదు కాదు కాదు, ఆ పిల్లగాడిది అది.
నీది
అది మేలచేరు గిత్తలు,
ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.
ఒంగోలు గిత్తలు.
మేలచేరు గిత్తలు.
ఆహా, మ్యాచ్ గిత్తలు కూడా నీది వచ్చిందా? నీది కంటిన్యూ అవుతుందట రోజు.
ఉమ్.
ఎస్ఎస్ఆర్ అది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ తంగిరాల సౌమ్య గారు, యూత్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై అడుగులు.